24 గంటలు ధ్యాన స్థితిలోకి ఎలా ఉండాలి? ధ్యానం కొంతసేపు చేస్తున్నాం, అరగంట గంట సేపు చేస్తున్నాం, కొంతసేపు లేకపోతే ఎంతో కొంతసేపు చేస్తున్నాం, కానీ మిగతా సమయాన్నంతా ధ్యాన స్థితిలో ఉండాలి అని ఎలా ఉండాలన్న టాపిక్ పైన అసలు ధ్యాన స్థితి అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. సో మనము చిరునవ్వుతో ఉన్నా, ఎంజాయ్ చేస్తున్నా, రిలాక్స్ గా ఉన్నా, రిలాక్స్ గా ఎనర్జీస్ రిసీవ్ చేస్తున్నా, ప్రేమపూర్వకంగా ఉన్నా, అవేర్నెస్ తో ఉన్నా, మనం కదులుతున్నాం, ఆ కదలికల పట్ల అవేర్నెస్, మాట్లాడ పట్ల ఏం మాట్లాడుతున్నాం అవేర్నెస్ తో ఉన్నా, ఇవన్నీ ధ్యాన స్థితికి నిదర్శనాలే. ఇందులో ఏదో ఒకటి ఉన్నా కానీ తర్వాత చక్కటి కళ్ళతో చక్కగా చూస్తున్నా, ఆ కళ్ళలో వెలుగులు చిందే కళ్ళు అంటారు, చక్కగా చూస్తున్నా దివ్యమంగళ దృష్టి అంటారు అనమాట. అంటే చక్కగా ఎదుటి వాళ్ళు మంచి కోరుకుంటూ మంచితనంతో ఉన్నప్పుడల్లా ఒక మంచితనం అనేది ఒకటి ఉంది, ప్యూరిటీ ఆఫ్ హార్ట్ తో ఆ చక్కటి చిన్నపిల్లల హృదయం లాగా ఆ మంచితనాన్ని, ప్యూరిటీని మనం మెయింటైన్ చేస్తున్నా కానీ అది కూడా అద్భుతమైన ధ్యాన స్థితి ఫ్రెండ్స్. ఓకే, తర్వాత ఏ పని చేస్తున్నా పొద్దున పూట లేచాం, ఎనర్జెటిక్ గా ఉంటాం కొంతవరకు, సాయంత్రం అయ్యేసరికి ఎనర్జీ తగ్గుతుందా, స్ట్రెస్ అవుతున్నాము. ఏ పని చేస్తున్నా ఎనర్జీ పెరుగుతూ ఉంటే అది ధ్యాన స్థితిలో ఉన్నట్టు. సో ఈవినింగ్ కాగానే ధ్యానులకు, ఈ ధ్యాన స్థితిలో ఉండే వాళ్ళకి అంటే ఈవినింగ్ అవుతూ ఉంటే అవుతుంటే శక్తి పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఎనర్జీ పెరగడం అన్నా ధ్యాన స్థితిలో ఉన్నట్టు. తర్వాత ఇందులో ఏదో ఒకటి ఉన్నా. ఓకే, తర్వాత ఇంకోటి అంటే మనము మాయ అంటే సగము సుఖము సగం దుఃఖము ఉంటుంది. సుఖ దుఃఖాలు ఒక వేవ్స్ లాగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆ వేవ్స్ కాకుండా చక్కగా ఎప్పుడు సుఖం స్థితి లోపల ఉండడమే ఈ ధ్యాన స్థితి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఇది క్లియర్ గా పాయింట్ గుర్తుంచుకోండి.